హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. అనగనగా ఒక అడవి. ఆ అడవిలోని చెట్లు ఆకాశాన్ని తాకేంత పెద్దవిగా ఉన్నాయి. అటువంటి అడవిలో ఓ పెద్ద మర్రి చెట్టు కింద ఒక సింహం కూర్చుని ఉంది. అది ఎప్పుడూ ఏ జంతువుని ఆరగిద్దామా అని ఆలోచిస్తుంది. ఇంతలో ఒక జింక గడ్డిని తింటూ ఉండటం సింహం కంటపడింది. ఇక దాని ఆనందానికి అవధులు లేవు. వెంటనే ఆ జింకను చంపడానికి బయలుదేరింది. జింకకు మింగు అనే నక్క స్నేహితుడు ఉండేది. ఆగమేఘాల మీద అతడి దగ్గరికి వెళ్ళి సింహం బారి నుంచి కాపాడమంది. అప్పుడు నక్క, నిన్ను రక్షిస్తే సింహం నన్ను చంపేస్తుంది, నిన్ను నేను రక్షించలేను అంది. దానికి జింక, నీకు ఆహారం దొరక్కపోతే చాలా దూరం వెళ్ళి తెచ్చిచ్చాను. ఇప్పుడు నేను ప్రమాదంలో ఉన్నా నీవు సహాయం చేయటం లేదు. నిన్ను నమ్మినందుకు తగిన శాస్తి చేశావు అని బాధపడింది. జింక ఆ తర్వాత అడవిలో ఉన్న జంతువులన్నిటినీ శరణు వేడుకుంది. కానీ ఎవరూ సహాయం చేయలేదు. ఒక పక్కేమో సింహం జింకను సమీపిస్తోంది. ప్రాణాలు కాపాడుకునేందుకు జింక చెంగు చెంగున పరిగెత్తింది. ఇంతలో ఒక కుందేలు కనపడింది. వెంటనే కుందేలు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పింది. కుందేలుకు ఒక ఆలోచన తట్టింది. అక్కడ ఒక వేటగాడు అమర్చిన ఉచ్చు ఉంది. ఆ వైపుగా సింహం వచ్చేలా మనిద్దరం నిల్చుందాం అంది జింకతో. కుందేలు జింకలను ఒకే చోట చూసిన సింహం భలే, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనుకుంటూ వాటిపైకి దూకింది. సింహం దూకే సమయానికి జింక కుందేలు చటుక్కున చెరోవైపు గెంతాయి. దాంతో సింహం ఉచ్చులో పడిపోయింది. జింక బతుకు జీవుడా అనుకుని కుందేలుకు ధన్యవాదాలు చెప్పింది. జింకకు ఎటువంటి ఆపద లేనప్పుడు నక్కలాంటి జంతువులన్నీ నువ్వు మా ప్రాణం అని ప్రగల్భాలు పలికాయి. కానీ ఆపదలో ఏదీ సహాయపడలేదు. ఆపదలో ఉన్నప్పుడు ప్రాణాలకు తెగించి సహాయపడేవాడే నిజమైన స్నేహితుడు అన్న విషయాన్ని జింక తన జీవితాంతం గుర్తుంచుకుంది. చూసారా పిల్లలు, ఎంత చక్కటి కదా!